హలో హాయ్ అండి, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో పిల్లలు పెద్దలు ఎవరు తిన్నా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే ఐరన్ రిచ్గా ఉండే వేరుశనగ బెల్లం కజ్జికాయల గురించి చూసేద్దాం. ఇవి చాలా హెల్దీ అండి, తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ కూడా చేసి చెప్పండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో వేరుశనగ పప్పు వేసుకొని మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత బాగా దాన్ని ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలండి. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీ చేస్తే ఒకేసారి పప్పు వేయకుండా కొంత కొంత వేసి ఇలా ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. తర్వాత ఒక డీస్లో గోధుమ పిండి వేసుకొని దాంట్లో కాస్త షుగర్, ఉప్పు, నూనె వేసి బాగా కలుపుకోవాలి. అలాగే తగినన్ని నీళ్లు తర్వాత పోసుకొని చక్కగా మెత్తగా ఆ పిండిని మనం కలుపుకోవాలి. కలిపిన పిండిని ఇలా మనం ఏదైనా కవర్ చేసి ఒక అరగంట అలా పక్కన పెట్టుకోవాలి. ఇంతలో వేరుశనగ పప్పు బాగా ఆరుంటుంది కదా, దాన్ని మనం పొట్టు తీసి ఒక సైడ్ కొబ్బరి తురుముకొని పక్కన పెట్టుకుందాం. కొబ్బరి ఖచ్చితంగా యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత మనం ఒక మిక్సీ జార్లో కాస్త బెల్లం, కొన్ని కొన్ని పప్పులు వేసి బాగా మనం దాన్ని మిక్సీ పట్టాలి. బరక బరకగా పట్టండి, ఎందుకంటే మనం కజ్జికాయలో దాన్ని పెట్టినప్పుడు మనకి అది పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. సో మొత్తం అయిన తర్వాత ఆ పిండి బెల్లం అంతా కలిసేలా బాగా కలిపి అందులో మనం తురుము చేసుకున్న కొబ్బరిని కూడా వేసి బాగా మిక్స్ చేసుకుందాం. అంతా కలిసేలా పైనుంచి కిందకి చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ప్రెస్ చేస్తూ బాగా కలపండి, చాలా చక్కగా కలుస్తుంది. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పిండిని తీసుకొని చిన్న చిన్న పూరీకి చేస్తాం కదా, అలా చిన్న చిన్న ఉండలుగా చేసి కింద మనం పిండి మాత్రమే వేసుకొని ఇలా పూరీకి చేసినట్లుగా దాన్ని మెత్తగా, మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా చేసుకోవాలి. తర్వాత కజ్జికాయల మౌల్కి చుట్టూ ఆయిల్ రాసి దాంట్లో మనం ఆ పూరీని ప్లేస్ చేసి మనం చేసుకున్న ఇందాక పొడిని ప్లేస్ చేయాలి. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను. మనం ఎక్సెస్ పిండిని ఇలా తీసివేసి కజ్జికాయని కనుక బాగా వత్తకపోతే అది డెఫినెట్లీగా అనేది అతుక్కోదు. సో మీకు చూపిద్దామని ఇలాగా. సో మీరు గట్టిగా ప్రెస్ చేసి మౌల్డ్ ఉన్నవాళ్ళు, ఒకవేళ చెక్క మౌల్డ్ ఉంటే మీరు చేసుకోవచ్చు, లేదా ప్లాస్టిక్ మౌల్డ్స్ ఇలా వాడేవాళ్ళు చూడండి గట్టిగా ప్రెస్ చేసి తీసి ఇలా పక్కన పెట్టుకోండి. అప్పుడే స్టవ్ వెలిగించకండి, ఎందుకంటే కొన్ని ఎక్కువ చేసుకొని మీరు స్టవ్ స్టార్ట్ చేశారంటే వెంట వెంటనే వేయొచ్చు. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక అందులో సరిపడా అన్ని కజ్జికాయలు వేసుకొని బాగా పైన కింద తిప్పుతూ ఇరువైపులా కాల్చుకొని గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చిన వెంటనే తీసివేయండి. ఎందుకంటే మనం బయటికి తీసాక ఇంకా కజ్జికాయలు అనేవి కొంచెం బ్రౌనిష్ కలర్లో మారిపోతాయి. సో ముందే గోల్డెన్ కలర్లో ఉన్నప్పుడే మనం దాన్ని తీసివేస్తే మంచిది. సో ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ కజ్జికాయలు చాలా హెల్దీ, తప్పకుండా ట్రై.